Hello, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు దేవిజీ ఛానల్. ఈరోజు నేను మార్నింగ్ సూర్యుడిని ఇలా చూస్తూ, అలాగే మందార పువ్వు అయితే ఒకటి వచ్చిందండి మా చెట్టుకి. అలాగే ఇది నందివర్ధనం చెట్టు మొన్న చూసినప్పుడు అన్ని ఆకులన్నీ పురుగులు తినేసినాయి కదండి. ఇప్పుడైతే మళ్ళీ చిగురించి చెట్టు నిండా పువ్వులు అయితే వచ్చినాయి. ఎండ వేడికి అనుకుంటా కొన్ని పువ్వులు బ్లాక్ కలర్ అయిపోతు మాడిపోతున్నాయి. ఇప్పుడైతే నేను ఇలా ఈ పువ్వులను చూస్తున్నప్పుడు నాకు కింద వేరే కుండీలోని ఇలా మల్బరీ పండు అయితే ఎంత రెడ్గా పండిందో చూడండి. అలాగే టైం అవుతుంది కదండి అనేసి నేను వచ్చేసి టిఫిన్ చేసి దానికి వచ్చినానండి ఇంట్లోకి. టిఫిన్ అయితే ఈరోజు మా టిఫిను పెసరెట్టండి. ఈ పెసరెట్టుని చూడండి ఎంత పలచగా ఉంది కదా. దీంట్లోకి నేనైతే ఆనియన్స్, మిర్చి, జీలకర్ర అయితే వేసి ఇలా వేసుకున్నానండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే తినేయాలి, లేదంటే మళ్ళీ చల్లారితే కొంచెం బాగోదు కదా. అందుకనే వేడి వేడిగా తింటేనే ఈ పెసరట్టుకి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ కామెంట్లు, మీ సలహాలు మాకు అందించండి ఫ్రెండ్స్.